హాయ్ అండి, welcome back. ఈరోజైతే ఒక స్నాక్స్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ సన్న కారపూస అండి. ఇప్పుడు సంక్రాంతి అయితే స్టార్ట్ అయిపోద్ది కదా, సో ఈ సంక్రాంతికి ఈ విధంగా కారం పూస అనేది ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుందండి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలాగొచ్చింది అనేది నాకు ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే వీడియో చూద్దాం రండి. ఇప్పుడు ఒక బౌల్లోని రెండు కప్పుల బియ్యం పిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను పొడి బియ్యం పిండి తీసుకున్నానండి. అప్రాక్సిమేట్గా ఫోర్ హండ్రెడ్ ఎయిటీ గ్రామ్ ఉంటుందన్నమాట. సో ఎంత అయితే బియ్యం పిండి తీసుకున్నామో అంతే క్వాంటిటీలోని రెండు కప్పులు శనగపిండి కూడా ఇక్కడ తీసుకున్నాను. తీసుకొని ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే కారం ఒకటిన్నర టీ స్పూన్. మీరు కారం ఎక్కువ కావాలంటే ఇంకొక హాఫ్ టీ స్పూన్ కానీ ముప్పావు టీ స్పూన్ కానీ వేసుకోండి. ఇందులోనే జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్, అలాగే కొంచెం హింగువ. హింగువ అనేది ఆప్షనల్ అండి. అందులోనే ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు వాముని ఈ విధంగా వేసుకొని ఇందులోనే ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే బటర్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. బటర్ ప్లేస్లో మీ దగ్గర ఆయిల్ ఉన్న ఆయిల్ అనేది తీసుకోవచ్చు, కాకపోతే ఆయిల్ అనేది కొంచెం గోరువెచ్చగా చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఇవన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే పిండి అనేది అంత మాయిశ్చర్గా తయారవుతుంది అనమాట. చూడండి, ఈ విధంగా హోల్డ్ చేస్తే ఈ షేప్లో రావాలి. అప్పుడు ఈ పిండి అనేది బాగా కలిసినట్టు అనమాట. ఇప్పుడు ఇందులోనే ఒకటి పావు గ్లాసు వాటర్ వేసుకుంటూ బాగా పిండి అనేది ప్రిపేర్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ ఈ పిండికి ఒకటి పావు గ్లాస్ అయితే వాటర్ పట్టిందండి. ఈ విధంగా స్టిక్కీ దో డో తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్లోని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మురుకులు మేకర్ తీసుకొని చూడండి, కారం పూస చేసే ప్లేట్ని దీనికి ఇన్సర్ట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత పిండి ముద్ద అనేది అతుక్కోకుండా ఒక హాఫ్ టేబుల్ టీ స్పూన్ వరకు ఆయిల్ని ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఆయిల్ ఈ విధంగా అప్లై చేసుకుంటే పిండి అనేది మనకి బాగా చక్కగా జారుతుందండి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని కొంచెం కొంచెం అనుకుంటే ఇందులో ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టి బాగా సెట్ చేసుకోవాలి. ఈ విధంగా సెట్ చేసి ఇప్పుడు చిన్న ముద్ద వేసి నూనెలో చూద్దాం. చూడండి, నూనె అయితే పర్ఫెక్ట్గా హాట్ హీట్ అయింది. ఇప్పుడు ఇందులోనే ఈ విధంగా సన్నం కారం పూసగా ఒత్తుకోవాలి. మీకు ఒకవేళ డైరెక్ట్గా నూనెలో వేయడం రాకపోతే ఒక గరిటలోనైనా వేసుకొని డైరెక్ట్గా నూనెలో వేయవచ్చు మీరు. ఈ విధంగా వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని రెండు వైపులు గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. పిండి అంతా కూడా ఈ విధంగా కారం పూసలాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఒక ప్లేట్లోని వేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్గా ఇందులోని మంచి స్మెల్ కోసం, మంచి టేస్ట్ కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు కరివేపాకు బాగా డీప్ ఫ్రై చేసి ఇందులో కలుపుకోవాలి. కలుపుకొని ఈ కారం పూస అలాగే కరివేపాకు మొత్తం కూడా బాగా క్రష్ చేసుకోవాలి. మరి ఇవి ఎయిర్ టైట్ కంటైనర్లోని స్టోర్ చేసుకుంటే స్నాక్స్ లాగా బాగుంటుంది. ఒకవేళ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.